అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait vlogs. ఈ రోజు మా ఏరియాలో భారీ యాక్సిడెంట్ అయితే జరిగింది. కువైట్ లో ఈ యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందిరా అంటే అహ్మదీ నుండి ఫాహెల్ కు వెళ్లే దారిలో కొత్తగా కట్టిండే బ్రిడ్జ్ పైన అయితే యాక్సిడెంట్ అయితే జరిగింది. ఒక్క కారు అతను చేసిన తప్పుకి ఎన్ని కార్లు అయితే యాక్సిడెంట్లు అయితే జరిగినాయి చూడండి. ఇక్కడ కువైట్ లో ఎక్కడ చూసినా భారీగా అయితే ఇంకా ట్రాఫిక్లు అయితే ఇవి పెరిగిపోయినాయి చూడండి. ఎంత నష్టం జరిగిందో చూడండి. ఇక్కడ ఒక అతను అయితే ప్రాణాలు అయితే కోల్పోయినాడు, యూపీ అతను. ఒక అతను అయితే చాలా సీరియస్ గా అయితే ఉంది అతని విషయము. డెలివరీ కార్ చేసిన తప్పుకి ఇంత పెద్ద ఘోరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది కువైట్ లో. చూడండి, ఆ కారు ఇదే. ఈ ఫ్రాడో వెనకాల ఈ కారు ఉన్న చిన్న కారు ఉండొచ్చు చూడండి. ఆ కారు చేసిన తప్పుకి ఎంత మంది యాక్సిడెంట్ అయితే గురి అయ్యారు చూడండి. ఈ బ్రిడ్జ్ కూడా రీసెంట్లీ అయితే కొత్తగా కట్టి అయితే ఓపెన్ అయితే చేశారు. అహ్మదీ సభయ్య ఫాహిల్ మధ్యలో అయితే ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. మొత్తానికి ఎంత ఘోరమైన యాక్సిడెంట్ జరిగిందో చూడండి, ఎంత నష్టం అయిందో చూడండి. సో అందుకు కూడా సేఫ్ డ్రైవ్ చేయండి.